ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన SaiBabaWords ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్య ఆశీస్సులతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయిబాబా గారు మనకిస్తున్న సందేశం అంటే ఏంటి కనుక బిడ్డ, నీవు వెంకన్న గుడిలో ఇలా చేశావంటే నీకు తప్పనిసరిగా నీకు ఉద్యోగం అనేది లభిస్తుంది బిడ్డ అని సాయిబాబా గారు చెప్తున్నారు. సాయిబాబా గారు ఎందుకు ఇలా చెప్తున్నారు? వెంకన్న గుడికి ఎప్పుడు వెళ్ళాలి? వెంకన్న గుడిలో మనం ఏం చేయాలి? అది చేయడం వల్ల మనకి ప్రయోజనాలు ఏంటి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అది తెలుసుకోవాలంటే మనం ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళాలి. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని మీరు ఫుల్గా చూడడానికి ప్రయత్నించండి, ఎందుకంటే ఇందులోని ముఖ్యమైన విషయాలు మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. అప్పుడే మీకు ఉద్యోగం అనేది తప్పకుండా లభిస్తుంది. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. ఓం సాయిరామ్. తల్లి, నీవు ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నావు కదా, రోజు మతిమరుపుగా అప్లై చేస్తున్నావు. ఇంటర్వ్యూ నోటిఫికేషన్ వస్తే కలల్లో కలలు కలుగుతున్నాయి, కానీ చివరకు డిసప్పాయింట్మెంట్తో ఇంకెప్పుడొచ్చే ఉద్యోగం స్వామి అని ఎదురు చూస్తున్నావు. అలాంటి నీకోసమే ఈ సందేశం సాయిబాబా గారు పంపిస్తున్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామిని శనివారంలా పూజిస్తే వాడెదురు కాలం నీ వెనుక పడిపోతుంది. నీ జీతం రాలేదు అనే బాధ, జీతం ఎంత అంటే అనేవాళ్ళు బాధగా మారుతుంది. ఈ వీడియో నమ్మకంగా ఫాలో అవుతే నీ జీవితంలో మార్పు తప్పదు తల్లి. శ్రీనివాసుని ఆశీస్సుల్లా నీకు నీ పని దొరకాలి. మనసారా నాతో మాటలు విను తల్లి, ప్రతి మాట నీకోసమే. శనివారం ఎందుకు ప్రత్యేకం అని నీకు సందేహం వస్తూ ఉంటుంది. శనివారాన్ని చాలామంది భయపడతారు, కానీ నిజానికి ఈరోజు చాలా పవిత్రమైన రోజు తల్లి. ఇది శనిదేవుని రోజు మాత్రమే కాదు, శ్రీ వెంకటేశ్వర స్వామికి కూడా అంకితమైన రోజు. శని దోషం ఉన్నవారు కూడా శనివారాన్ని వేరేలా ట్రీట్ చేయాలి. ఈరోజు మనం మన మనసు నుంచి ఒక మంచి పని చేసినా అది 1,00,000 రెట్లు ఫలితమిస్తుంది. శనిదేవుడు పరీక్షిస్తాడు, కానీ వెంకటేశ్వరుడు పాస్ చేస్తాడు. వెంకటేశ్వరుని దగ్గర శనితో పాటు శాంతి దొరుకుతుంది తల్లి. అందుకే శనివారాన పూజ చేయడమే కాదు, మన మనసును స్వామి పాదాల వద్ద ఉంచడమే నిజమైన మార్గం. ఈరోజు మనం ఏం చేస్తామో అదే మన రేపటి ఫలితం అవుతుంది. వెంకటేశ్వరుని ముందు అర్పించాల్సిన ఒక్క వాక్యం తల్లి, నీవు బాగా చదివావు తల్లి, కష్టపడ్డావు, ఎన్నో నోటిఫికేషన్లు వేశావు, ఎన్నో పరీక్షలు రాసావు, కానీ ఫలితం రాకపోతే నీవు నిశ్చింతలమైపోతున్నావు. అయితే నిన్ను ఈరోజు నేనే ఉద్దేశించి మాట్లాడుతున్నాను తల్లి. శ్రీ వెంకటేశాయ నమః నాకు తగిన ఉద్యోగాన్ని ఇవ్వు స్వామి అని చెప్పు తల్లి. ఈ ఒక్క వాక్యం నీవు నిజమైన నమ్మకంతో పలికితే చాలు తల్లి, ఇదే నీ జీవితం మార్చే శబ్దం అవుతుంది. నువ్వు రాత్రంతా నిద్రపోకపోయినా ఈ వాక్యం అన్నప్పుడు శాంతి లభిస్తుంది. మనసులో మిగిలిపోయిన బాధ వెంకటేశ్వరుని చరణాల వద్ద కరిగిపోతుంది. నీ మనసు లోపల నీవు నీవు కాకుండా భక్తిగా మారిపోతావు. భక్తితో చేసిన చిన్న పూజ పెద్ద ఫలితం. వెంకటేశ్వరుడు పెద్ద పూజలు కోరడు తల్లి. అతను కోరేది నీ మనసులోని నిష్కలంకమైన నమ్మకం. ఒక తులసి దళం, ఒక తపన, ఒక గుండె నిండిన పిలుపు చాలు స్వామికి. నీవు ఒక్కసారి కూడా తులసి తోడిన అక్షతలు లేదా ఓం శ్రీ వెంకటేశాయ నమః అని నీ గొంతుతో పలికితే ఆ శబ్దమే ఆకాశం దాటి శ్రీనివాసుని చెవిలో పడుతుంది తల్లి. ఈరోజు ఓ చిన్న వ్రతంతోనే పెద్ద వరాలే ఇస్తాయి. పూజ పెద్దదైనా సరే ప్రాణం లేకుంటే వినపడదు. కానీ చిన్నదైన ప్రేమతో చేస్తే దేవుడు చూడకుండా ఉండడు తల్లి. ఈ శనివారంను ఇలా అంకితం చేయి వెంకటేశ్వర స్వామికి. నీ జీవితంలో అశాంతి లేచిపోయి ఉద్యోగ రూపంలో శాంతి వచ్చేస్తుంది. జీవితాన్ని మార్చే 5 పనులు తల్లి. ఉద్యోగం కోసం తల్లి ఈ శనివారానికి 5 పుణ్య పనులు చెయ్యి. అవే నీ జీవితం మార్చగలవు. మొదటిది, ఓ పేదవాడికి అన్నం పెట్టు. అది వెంకటేశుని నైవేద్యమే అవుతుంది. రెండవది, నల్ల వస్త్రం లేదా ఉలవలు దానం చెయ్యి. శని దోషాన్ని తగ్గిస్తుంది. మూడవది, ఒక గోవిందనామాన్ని నిండు హృదయంతో పలుకు. ఆ శబ్దం నీ కర్మను కడిగేస్తుంది. నీకు నోన్ అయ్యే ఒక ఎంప్లాయిడ్ పర్సన్కి ఒక హోప్ చెప్పు. ఆ పుణ్యం తిరిగి వస్తుంది. ఐదవది, నీ అక్క చెల్లెలు తమ్ముళ్ళ భవిష్యత్తు కోసం ఒక ప్రార్థన చేయి. నీ భవిష్యత్తు బంగారంగా మారుతుంది. ఇవి పెద్ద పనులే కావు తల్లి, కానీ బాబా చెప్పినట్టు చిన్న పనులే మానవత మార్గం చూపిస్తాయి. ఇప్పుడు ఒక అమ్మాయి జీవితంలో జరిగిన మిరాకిల్ని ఇప్పుడు మనం విందాం. ఒక అమ్మాయి కథ. వెంకటేశ్వరుని దయతో ఉద్యోగం పొందినది. తల్లి, ఓసారి ఒక అమ్మాయి నన్ను కలిసింది. ఆమెకు 3 ఏళ్ళుగా ఉద్యోగం రావడం లేదు. తల్లిదండ్రులు నిరాశలోకి వెళ్తున్నారు. ఒక శనివారం నేను చెప్పిన విధంగా వెంకటేశ్వరుని పూజ చేయమని చెప్పాను. అలానే ఆమె ఒక చిన్న నైవేద్యంతో పూజ చేసి ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః అనే నామాన్ని నమ్మకంతో జపించింది. ఆమె ఒక పేద పిల్లవాడికి 2 బిస్కెట్లు ఇచ్చింది. అదే ఆమె ఉద్యోగానికి మార్గమైంది. 7 రోజుల్లో ఇంటర్వ్యూ కాల్ వచ్చిందట. 10వ రోజున జాబ్ కన్ఫర్మేషన్ లెటర్. ఇదంతా ఆమె చేసిన చిన్న పూజకు నిజమైన నమ్మకానికి ఫలితం.
నీ వల్ల కూడా అవుతుంది తల్లి. నువ్వు చేసే ఒక్క ప్రార్థన నీ జీవితం మార్చగలదు. శ్రద్ధతో చేసిన పూజ ఎప్పటికీ వృధా కాదు. నీవు కూడా ఒక్కసారి ప్రయత్నించు తల్లి. నీవు ఈ శనివారాన్ని పూర్తిగా భక్తికి అంకితం చేయి తల్లి. పూజ పెద్దదిగా చేయాల్సిన పని లేదు, కానీ నీ భక్తి లోతుగా ఉండాలి. నీ మొహంలో ముసురుగా ఉన్న బాధలు తొలగిపోవాలని కోరుకో. పని లేక ఆలోచనలో పడిపోయే రోజులను ఆధ్యాత్మిక మార్గంలో మార్చుకో. శ్రీనివాసుడి ముందు మోకాళ్ళ మీద కూర్చొని నీ మనసులోని బాధల్ని వదిలిపెట్టు. ఆయన పాదాల చుట్టూ, తులసి చుట్టూ గోవిందా గోవిందా అనే స్వరాన్ని పలుకు. ఈ శబ్దం నీ కర్మల్ని కడిగేస్తుంది తల్లి. నీవు చదివింది ఒక అస్త్రం, నీవు పలికిన ప్రార్థన ఒక శక్తి. ఇవి రెండు కలిస్తే నీకు ఉద్యోగం రావడం తప్పదు. ఇక నీ పాదాలు నడిచే దారి శ్రీ వెంకటేశ్వరుని వేసిన దారి అవుతుంది. నమ్మకంతో చేసే ప్రతి ప్రయత్నం తిరిగి వస్తుంది. నీవు నేడు చేసే ప్రతి మంచి పని రేపు నీకే తిరిగి వస్తుంది తల్లి. ఈ లోకంలో ఏ పని వృధా కాదు, ఏ ప్రార్థన వినబడనిది కాదు. వెంకటేశ్వరుడు మనం పెట్టిన ఆశల్ని వినేవాడు. కానీ మనం ఓపికతో వేచి ఉండాలి. అలాగే నిజమైన భక్తితో ప్రార్థించాలి. నీవు చేస్తున్న ప్రయత్నాలన్నీ నిలిపేయకు. ఒక్క రోజులో మారదు, కానీ ఒక్క నమ్మకంతో మారిన రోజులే నీ జీవితం తారసపడే రోజులవుతాయి. నీ కళ్ళల్లో నెమ్మదిగా వెలుగు తిరిగి వచ్చే రోజులు వస్తాయి తల్లి. ఇప్పుడే అది మొదలవుతుంది. నువ్వు ఈ వీడియోలో చెప్పిన మాటలు పాటిస్తే నిన్ను చూస్తున్న వాడిని నమ్ము. గోవింద అన్న పేరు నీ వెంటే ఉంటుంది. ఊహించని దారి నుంచే ఉద్యోగం నీ దగ్గరికి వచ్చేస్తుంది. ఈ శబ్దం పలికించు, ఉద్యోగం దగ్గరకు వస్తుంది. పరిస్థితులు ఎంత క్లిష్టంగా ఉన్నా నువ్వు ఓపిక వదలకు తల్లి. గోవిందా గోవిందా అన్న శబ్దమే నీకు మార్గం చూపిస్తుంది. ఈ నామాన్ని నువ్వు హృదయంతో పలికిన ప్రతిసారి నీలాంటి వేలాది మందిని మారుస్తున్న శక్తి నిన్ను వదలదు. ఈ మాటల్లోనే విజయ రహస్యం ఉంది. ఇది ఒక ఆధ్యాత్మిక దారి, దానిలో నీవు నడవాలి. ఆ దారిలో వెళ్తే నీకు తగిన ఉద్యోగం ఎంత డిలే అయినా ఖచ్చితంగా వస్తుంది. అది భగవంతుని మాట తల్లి. నీ మాటల కంటే నీ నమ్మకం గట్టిదైతే వెంకటేశ్వరుడు నీ పని చేయడం ఆలస్యం కాదు. ఈ వీడియోని స్ప్రెడ్ చేయి, ఇంకో జీవితం మారుతుంది. ఈ మాటలు నీవు విన్నావు కదా తల్లి, ఇంకో తల్లికి కూడా వినాలి. ఈ వీడియోని ఫార్వర్డ్ చెయ్యి, ఇంకో తల్లి జీవితంలో వెలుగు వెలిగించండి. మన ప్రతి ఒక్కరికి మంచి జరగాలి అంటే మనం మంచి చేయాలి. ఇంకో అన్ఎంప్లాయిడ్ పర్సన్కి ఈ వీడియో ఫార్వర్డ్ చేస్తే అది ఆమె భవిష్యత్తుకి మార్గం అవుతుంది. ప్రతి షేర్ ఒక ఆశ, ప్రతి కమెంట్ ఒక ప్రార్థన, ప్రతి సబ్స్క్రైబ్ ఒక సప్తగిరి పాదంపై అడుగు. ఇది డివోషనల్ మెసేజ్ మాత్రమే కాదు, మోటివేషనల్ గైడ్ కూడా. గోవింద అన్నవాడికి ఉద్యోగం రాకుండా ఉండదు. శనివారాన మనం చేసే ఒక్క పూజా మార్గం మనం ఎదురు చూసే ఉద్యోగాన్ని దగ్గర చేస్తుంది తల్లి. నిన్ను చూసే దైవం ఉన్నాడు. నీవు నమ్మితే చాలు, మిరాకిల్ మొదలవుతుంది. ఈ నమ్మకం నీ జీవితాన్నే మార్చేస్తుంది తల్లి.
విన్నారుగా ఈరోజు సాయిబాబా గారు మనకిస్తున్న సందేశాన్ని. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల మరింత మంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు కూడా షేర్ చేసి ఈ ముఖ్యమైన విషయాన్ని తెలియచేయండి. అలాగే ఎవరైతే కొత్తగా మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.